ఏపీ ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ మంత్రి పవన్ కల్యాణ్ తిరుపతిలోని మామండూరు అటవీ ప్రాంతాన్ని సందర్శించారు. కాన్వాయ్ను వదిలి కాలినడకన అడవిలో కలియతిరిగారు. అటవీ మార్గంలో నాలుగు కిలోమీటర్లకు పైగా ప్రయాణించారు. వాహనం దిగి కాలినడకన దాదాపు రెండు కిలోమీటర్లు అడవి లోపలికి వెళ్లారు. దారి పొడవునా ప్రతి చెట్టును, మొక్కను ఆసక్తిగా గమనిస్తూ అధికారుల నుంచి వివరాలు తెలుసుకున్నారు. ఎర్రచందనం, అంకుడు, తెల్లమద్ది, వెదురుతో పాటు కేవలం శేషాచలం అడవుల్లో మాత్రమే కనిపించే అరుదైన వృక్ష జాతుల గురించి ఆరా తీశారు. నేపియర్ రిజర్వ్ ఫారెస్ట్ వద్ద ఉన్న వాచ్ టవర్ ఎక్కి మొత్తం అటవీ ప్రాంతాన్ని వీక్షించారు. వెలిగొండ, శేషాచలం అటవీ సరిహద్దులు, స్వర్ణముఖి నది ఉద్భవించే ప్రాంతం, భౌగోళిక అంశాలపై అధికారులను పలు ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబట్టారు. పర్యటనలో భాగంగా గుంటిమడుగు వాగు వద్ద కాసేపు కూర్చుని అక్కడి ప్రశాంత వాతావరణాన్ని, పరిసరాలను తిలకించారు. వాగుకు ఇరువైపులా ఉన్న చెట్ల రకాల గురించి అడిగి తెలుసుకున్నారు. అటవీ ప్రాంతంలో ఎర్రచందనం స్మగ్లింగ్ సమస్యపై పవన్ దృష్టి సారించారు. స్మగ్లింగ్ ను అరికట్టడానికి చేపడుతున్న చర్యలు, టాస్క్ ఫోర్స్ పనితీరు, అటవీ సిబ్బంది నిర్వహిస్తున్న కూంబింగ్ ఆపరేషన్ల గురించి అధికారులతో సమీక్షించారు. సిబ్బంది ఎదుర్కొంటున్న సవాళ్లను అడిగి తెలుసుకుని వారికి పలు సూచనలు చేశారు. మామండూరు అటవీ ప్రాంతంలో అటవీ అధికారులతో కలిసి మొక్కలు నాటారు. తిరుపతి జిల్లా మంగళంలో అటవీ శాఖకు చెందిన ఎర్రచందనం గోడౌన్ను కూడా పవన్ కల్యాణ్ పరిశీలించారు. ఎనిమిది గోడౌన్లలో ఉన్న ఎర్రచందనం లాట్ల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఏ, బి, సి నాన్ గ్రేడ్ల వారీగా దుంగల వివరాలు సేకరించారు. గోడౌన్లో రికార్డులను పరిశీలించారు. ప్రతి ఎర్రచందనం దుంగకి ప్రత్యేక బార్కోడింగ్, లైవ్ ట్రాకింగ్ వ్యవస్థలు ఏర్పాటు చేయాలని, పట్టుబడిన దగ్గర నుంచి అమ్ముడయ్యే వరకు ఒక్క దుంగ కూడా మిస్ కాకూడదని అటవీ అధికారులను ఆదేశించారు.